సమాజంలో అల్పసంఖ్యాకులై ఆదరణకు నోచుకొని సామాజిక వర్గాలకు జనసేన పార్టీ అండగా ఉండి వారి జీవన ప్రమాణాలు పెంపు కోసం కృషి చేస్తుందని జనసేన పార్టీ పీఏసీ సభ్యులు కాకినాడ సిటీ ఇన్ఛార్జ్ ముత్తా శశిధర్ పేర్కొన్నారు. స్థానిక వార్పు రోడ్డు దిగుమర్తి వారి వీధి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం వద్ద ఆయన నాయి బ్రాహ్మణ కుటుంబాలతో కలిసి వారి కష్ట సుఖాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా శశిధర్ మాట్లాడుతూ ఆధునిక సమాజంలో పెరుగుతున్న కార్పొరేట్ సంస్కృతి మూలంగా కులవృత్తులు చేసుకునే వారి జీవితాలు దుర్భరంగా మారాయని, వారికి ప్రభుత్వ పరంగా సరైన ఆదరణ గుర్తింపు లభించకపోవడంతో చేతి వృత్తుల వారి జీవన స్థితిగతులు అగమ్యగోచరంగా మారాయని, ఈ పరిస్థితుల నుండి నాయి బ్రాహ్మణ సామాజిక వర్గానికి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ అండగా ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముప్పై ఏడవ వార్డు జన సైనికులు సత్తుబాబు తదితరులు పాల్గొన్నారు.
బతుకుదెరువు లేదు వాళ్ళకి సరిగ్గా. వాళ్ళు ఏంటంటే కూలి పని చేయడం, ఆ కూలి పని చేయడం, ఈ పని చేసి బతుకుతున్నారు. ఆ ఆ కమిటీ ఒకప్పుడు ఉండేది. వాళ్ళు ఉన్నప్పుడు మాకు మా ముజుగుర్తు మేము చూసుకుంటూ వాళ్ళందరూ పోయారు. వాళ్ళందరూ పోవడంలో వీళ్ళు కూలి పని చేయడంలోని ఎవరు కూలి పని వాళ్ళకే బ్రతుకు తెరువు పరిగెడుతున్నారు. ఇంకా ఈ కమిటీ పెట్టుకుని మీటింగ్ పెట్టుకుని ఎప్పుడు పెట్టుకుంటారు? వాళ్ళకి ఎప్పుడు టైం ఉంటుంది? నీ బతుకుదేరు కనిపించిందమ్మా, నీ బతుకుదేరు కనిపించిందా, నువ్వు పిలిచామని పరిగెట్టావు, నువ్వు పిలిచామని పరిగెట్టావు, అలాగే అయిపోతుందండి. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా మాకు ఎవ్వరికి బతుకుదెరువు లేదండి. దాన్ని బట్టి మీరు ఆలోచించుకుని ఏదో చేయండి.
ఆడవాళ్ళు ఏ పనులు చేస్తారమ్మా?
పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానం ప్రకారం కాకినాడలో ఉన్న అన్ని సామాజిక వర్గాల్ని జనసేన దగ్గరయ్యే ప్రయత్నం చేస్తుంది. ఈవేళ నాయ బ్రాహ్మణులందరూ కూడా కాకినాడ వాళ్ళతో ఇక్కడ కలుసుకోవడం జరిగింది.
తరతరాలుగా ఉంటున్న కుల వృత్తులన్నీ కూడా నాగరికత పేరుతో కొట్టుకుపోతున్న వృత్తిలో వాళ్ళ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. వాళ్ళందరి కోసం కూడా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఆలోచిస్తుంది చెప్పడానికి, ధైర్యం చెప్పడానికి వాళ్ళని కలుసుకోవడం జరిగింది. గత ఇరవై పదిహేను సంవత్సరాలుగా ఆ సామాజిక వర్గం చాలా వెనకబడిపోయి ఉంది. వాళ్ళకి ప్రభుత్వ పథకాలు ఏవి అందట్లేదు. జనసేన పార్టీ వాళ్ళకు మాటిస్తుంది, ఈ సమాజంలో అన్ని వర్గాల్ని కూడా సమానంగా చూసే కాలం రాబోతుంది, అది పవన్ కళ్యాణ్ గారి ద్వారా వస్తుందని చెప్పి వాళ్ళ ధైర్యం చెప్పడం జరుగుతుంది. ఒక్కరు చెప్తున్నాం, కాకినాడలో అన్ని కులాలు, అన్ని సమూహాల యొక్క సంఘం, దీంట్లో అందరినీ కూడా పైకి తీసుకొచ్చే బాధ్యత పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తీసుకుంటుంది.